అందరికీ నమస్కారం. నేను మీ MADDIMADUGU MUNIRATHNAM. ఈరోజు మనం ఈ వీడియో నందు ఈ జూన్ 13వ తారీఖున చాలా ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అధికారికంగా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా అధికారిక సమాచారాలన్నీ కూడా రావడం జరిగింది. వాలంటీర్లు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి చాలా అంశాలకు సమాధానాలు అయితే దొరికింది కాబట్టి ఈ అధికారికమైన సమాచారాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి షేర్ చేసుకోండి. ఎవరు కూడా అపోహలు నమ్మద్దండి, ఏ ఫేక్ వీడియోలు చూడొద్దండి. ఓకే, ఇది అధికారిక సమాచారం. ఓకేనా? మొట్టమొదటిగా వాలంటీర్లకు సంబంధించి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నిమ్మల రామానాయుడు గారు వాలంటీర్ల వ్యవస్థ పైన, పెన్షన్కి సంబంధించి పైన చాలా అంశాలు అయితే వెల్లడించడం జరిగింది. అదేంటంటే, నెంబర్ 1, గతంలో మాట ఇచ్చిన దాని ప్రకారం 1వ తేదీన వాలంటీర్ల ద్వారా మీ ఇంటికే వచ్చి పెన్షన్ మీ ఇంటి దగ్గరే ఇవ్వబోతున్నామని అయితే చెప్పడం జరిగింది. ఓకే, కాబట్టి వాలంటీర్లు ఆందోళన చెందొద్దండి. నెక్స్ట్ రెండవది, పెంచిన పెన్షన్ ఏదైతే ఉందో అది 7,000 రూపాయలు, అంటే జూలై 1వ తేదీన 4,000, ఏప్రిల్ నుండి పెంచిన పెన్షన్ను కలిపిస్తామన్నారు కాబట్టి ఏప్రిల్, మే, జూన్ అదొక 3 నెలలు 1,000 రూపాయలు 1,000 రూపాయలు 3,000 రావాల్సి ఉంది కాబట్టి ఆ 3,000 జూలైలో ఇచ్చే 4,000 మొత్తం కలిపి 7,000 రూపాయలు జూలై 1వ తేదీన మీ ఇంటి వద్దకి వాలంటీర్ల ద్వారా ఇచ్చి పంపిస్తామంటున్నారు. అధికారికంగా మంత్రి వెల్లడించిన అంశాలు ఇవి. ఓకే, నెక్స్ట్ మూడవది, మంత్రి గారిని రిపోర్టర్ అడిగిన ఒక ప్రశ్న, సార్ వాలంటీర్ వ్యవస్థని మళ్ళీ పునరుద్ధరిస్తారా అని అడిగిన దానికి మంత్రి గారు ఇచ్చిన సమాధానం ఏ విధంగా ఉందంటే, వాలంటీర్ వ్యవస్థ రద్దు అయ్యనుంటే దాన్ని మళ్ళీ పునరుద్ధరించవచ్చు, కానీ వాలంటీర్ వ్యవస్థ అనేది రద్దు కాలేదు. కేవలం ఎలక్షన్ కమిషను ఎన్నికల దగ్గర ఒక 2 నెలల ముందు తాత్కాలికంగా వాళ్ళని పక్కన పెట్టడం జరిగింది. అంటే వాళ్ళ విధులకు దూరంగా ఉండండి ఒక 2 నెలలు మాత్రం, ఎందుకంటే ఏ రాజకీయ పార్టీకి మీరు పనిచేయకుండా కొంచెం దూరంగా ఉండండి అనే అంశంతోనే వాళ్ళు కొంచెం పక్కన పెట్టడం జరిగింది. అంతేగాని ఆ వ్యవస్థ రద్దు కాలేదు, వాళ్ళకి ఎలాంటి డోకా లేదు. వాళ్ళకందరికీ కూడా గతంలో చెప్పిన విధంగానే వాలంటీర్ల ద్వారానే ప్రతి ఇంటికి సంక్షేమాన్ని అందించబోతున్నాము. ఈ విషయాన్ని మంత్రి నిమ్మల రామానాయుడు గారు అయితే తెలియజేశారు.
తాత్కాలికంగా ఎలక్షన్ కమిషన్ ఎన్నికల వేళ వాళ్ళని 2 నెలలు విధులకి దూరంగా ఉండమని చెప్పడం జరిగింది. అంచేత అది రద్దు అయితే మీరు చెప్పినట్లుగా పునరుద్ధరించడం మాట వస్తుంది. అంచేత వాళ్ళు కంటిన్యూషన్ లో ఉన్నారు.
ఓకే, నెక్స్ట్ మూడవది, రాజీనామా చేసిన వాలంటీర్ల గురించి కూడా ప్రధానంగా ఒక మాట అయితే చెప్పడం జరిగింది. రాజీనామా చేసిన వాలంటీర్లు ఎక్కువ శాతం మంది రాజకీయ నాయకులు బలవంతంగా వాళ్ళ దగ్గర చేయించారు అనేటువంటి సమాచారం మాకుంది. కాబట్టి గ్రౌండ్ లెవెల్లో దాన్ని ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని కూడా మేము పరిశీలించి ఒక నిర్ణయం తీసుకుంటామని అయితే చెప్పడం జరిగింది.
అయితే కొంతమంది ఈ వైఎస్ఆర్సీపీ ఒత్తిళ్లకి లొంగి వాళ్ళ ప్రెజర్ తోటి కొంతమంది రాజీనామాలు కూడా చేసినటువంటి పరిస్థితి కూడా మా దృష్టికి వస్తూ ఉంది. అయితే ఇవన్నీ కూడా మేము మళ్ళీ రివ్యూ చేసుకుని డిపార్ట్మెంట్ పరంగా కూడా రివ్యూ చేసుకుని అసలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది రాజీనామాలు చేశారు, ఎవరు ఎట్లా ఉన్నారు ఏంటనేది కూడా మళ్ళీ డిపార్ట్మెంట్ పరంగా రివ్యూ కూడా చేసుకుని.
కాబట్టి వాలంటీర్లు అందరూ కూడా రాజీనామా చేసిన వాళ్ళు ఈ కారణంతో చేశారనేది వాళ్ళు నమ్ముతున్నారు. చూద్దాం భవిష్యత్తులో వాళ్ళకి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు. ఏ విషయమైనా 20 తేదీ లోపల ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. వీడియో నచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేస్తే ఈ వీడియో చాలా మంది రీచ్ అవుతుంది. అదే మీరు నాకు సహాయం చేసిన వాళ్ళలాగా. ఓకే అండి, thank you. Next అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ మద్దిమడుగు MUNIRATHNAM.